ఆవర్తన పట్టిక Periodic Table, మూలకాల పెట్టె World of Elements. ఇది ఒక ప్రత్యేకమైన చార్ట్. ప్రపంచంలో కనిపించే ప్రతి వస్తువు ఏ ప్రాథమిక పదార్థాలతో తయారు చేయబడిందో ఈ చార్టులో ఉన్నందున ఇది ప్రత్యేకమైనది.
బంగారం, ఇనుము, రాగి.
English లో గోల్డ్, ఐరన్, కాపర్ మూడు లోహాలు. అవి ఈ చార్టులో ఉన్నాయా?
Gold. Copper.
ఇప్పుడు కొన్ని వాయువుల పేర్లు.
Oxygen. Helium.
Carbon dioxide.
ఈ చార్టులో వాటిని కూడా వెతకాలా? ఆక్సిజన్ మరియు హీలియం దొరికాయి, కానీ కార్బన్ డయాక్సైడ్ దొరకలేదు. అన్ని పదార్థాలు పరమాణువులు అనగా ఆటమ్స్తో తయారయ్యాయని మనకు తెలుసు. ఇసుక నుండి నక్షత్రాల వరకు ప్రతీదీ. ఆక్సిజన్ వంటి కొన్ని ఒకే రకమైన పరమాణువులతో నిర్మితమైతే, కొన్ని నీరు H2O వంటివి ఒకటి కంటే ఎక్కువ రకాల పరమాణువులతో కలిసి తయారు చేయబడుతుంది. లేదా కార్బన్ డయాక్సైడ్ CO2 carbon మరియు ఆక్సిజన్ పరమాణువులతో కలిసి తయారు చేయబడుతుంది. కాబట్టి పట్టికలో మీకు కార్బన్ మరియు ఆక్సిజన్లు కనిపిస్తాయి, కార్బన్ డయాక్సైడ్ కనిపించదు. బంగారం, ఇనుము, కార్బన్, ఆక్సిజన్, హీలియం అన్నీ మూలకాలే. ఆంగ్లంలో ఎలిమెంట్స్. ప్రతి మూలకం యొక్క పరమాణువులు ప్రత్యేకమైనవి. ప్రతి మూలకంలో ఒకే రకమైన పరమాణువులు ఉంటాయి. అన్ని మూలకాలు ఆవర్తన పట్టికలో ఉన్నాయి. ఆంగ్లంలో
Periodic Table of Elements.
అయితే ఆవర్తన పట్టిక ఎందుకు తయారు చేయబడింది? ఇది అర్థం చేసుకోవడానికి మనం గతానికి వెళ్ళాలి. సంవత్సరాల క్రితం మానవులు కొన్ని మూలకాలను మాత్రమే కనుగొన్నారు మరియు వాటి లక్షణాలను తెలుసుకున్నారు. వాటి లక్షణాల ఆధారంగా వాటిని ఉపయోగించారు. ఆ మూలకాలకు పేర్లు పెట్టారు. మూలకాలు తక్కువగా ఉండటం వల్ల పేరును గుర్తుంచుకోవడం సులభం. కానీ మరిన్ని మూలకాలు జోడించబడినప్పుడు అప్పుడు మూలకాలకు చిన్న చిన్న పేర్లు పెడితే సమస్య పరిష్కారమవుతుంది. ఉదాహరణకు కార్బన్ను C అని, అల్యూమినియంను Al అని పిలుస్తారు. దీని తర్వాత శాస్త్రవేత్తలు వాటి లక్షణాలతో సారూప్యతలు మరియు తేడాలు ఆధారంగా మూలకాలను సమూహాలుగా విభజించారు. ప్రతి సమూహానికి వేర్వేరు రంగులు ఇచ్చారు. ఇలా ఆవర్తన పట్టిక తయారైంది. సరిగ్గా షాపులో సరుకులు ఉంచినట్టు. అదేవిధంగా ఆవర్తన పట్టిక మూలకాల దుకాణంలాగా అనుకోండి. ఆడుతూ ఆడుతూ విషయం అర్థం చేసుకుందాం. ఈ 11 కార్డులు. మీరు ఈ చిత్రాలను కొంత లాజిక్తో ఈ పట్టికలో ఉంచాలి. ప్రయత్నించండి.
చిత్రాల క్రమం వెనుక లాజిక్ అర్థమైందా? ఒక చెయ్యి ఉన్నవారందరూ మొదటి వరుసలో, రెండు చేతులు ఉన్నవారు రెండో వరుసలో మరియు మూడు చేతులు ఉన్నవారు మూడో వరుసలో ఉంచాలి. అదేవిధంగా పెరుగుతున్న వెంట్రుకల సంఖ్య ప్రకారం వివిధ నిలువు వరుసల్లో దుస్తుల నమూనా మరియు మందపాటి మరియు పలుచని ప్రకారం కూడా నిలువు వరుసల్లో ఎడమవైపు ఉన్నవారు విచారంగా ఉన్నారు, కుడివైపున ఉన్నవారు సంతోషంగా ఉన్నారు. కాబట్టి గుణాల ఆధారంగా వర్గీకరణ ఉంది. ఈ ఖాళీ స్థలంలో ఏం జరుగుతుంది? కరెక్ట్.
Periodic table of people.
శాస్త్రవేత్తలు కూడా కొన్ని వాదనలు ఆధారంగా ఆవర్తన పట్టికను రూపొందించారు. డోబరైనర్, న్యూలాండ్, మెండలీవ్, మోస్లీ వారిలో ప్రముఖులు. ఇప్పుడు మీకోసం ఒక పని. ఆవర్తన పట్టిక నుండి కొన్ని మూలకాలను ఎంచుకోండి. అవి మీ చుట్టుపక్కల వస్తువులలో కనిపిస్తాయి. తెలుసుకోండి.